బాన్సువాడ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న మాజీ స్పీకర్ బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డికి రుద్రూర్ జెడ్పీటీసీ నారోజీ గంగారం శుభాకాంక్షలు తెలియజేశారు. శనివారం నాడు రుద్రూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎల్లప్పుడూ ప్రజల వెంటే ఉంటూ ప్రజల శ్రేయస్సు కోరుకుంటూ ముఖ్యంగా రైతుల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ప్రజా శ్రేయస్సు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెంట నడుస్తామని నాయకులు వెల్లడించారు. కాంగ్రెస్ నాయకులతో కలిసి నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో తోట సంగయ్య, పత్తి రాము, అక్కపల్లి నాగేందర్, షేక్ మస్తాన్, షేక్ ఖాదర్, తోట్ల గంగారం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తన ధ్యేయంగా నేడు గౌరవ మాజీ స్పీకర్ మన బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా, చేరిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే అన్న మీరు ఎప్పుడూ ప్రజల వెంట ఉంటూ ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకొని ప్రజల కోసం మెదిలే వ్యక్తి, ముఖ్యంగా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టకుండా రైతుల కోసం ఆలోచన చేసే మహానుభావుడు గౌరవ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన యొక్క రాజకీయ అనుభవాన్ని, తన జీవితం మొత్తం ప్రజల కోసమే అంకితం చేసి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు రుద్రూరు మండలంలోని సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీ అందరు కలిసి ఆయనకు మద్దతుగా ఆయన వెంటనే ఉంటామని మేమందరం ముక్త కంఠంతో తెలియజేయడమే.